కోకాపేటలో ఎకరం 100 కోట్లు వలికింది కదా నియోపోలిస్, అది గుట్టలను తొలిచి అమ్మినటువంటి భూములు. ఎస్, 100% చెప్తాను. 2019లో మీరు తీసుకోండి, ఇప్పటికి వెళ్దాం. మళ్ళా నియోపోలిస్ కు 100 కోట్ల ఎకరం ఉందా, దాని కూతవేటు దూరంలోనే my home Rameshwar Rao సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పటికి కూడా భారీ ఎత్తున అవుతా ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ చూస్తే మీకు తెలుస్తుంది. అప్పుడు ఈ పర్యావరణ ప్రేమికులు ఎవరైతే మాట్లాడుతున్నారో అందరూ నియోపోలిస్ పోండి, అప్పుడు మీ చిత్తశుద్ధి తెలుస్తుంది. ఆ సోషల్ మీడియా పెట్టంగానే కాదు, లేదంటే ఆ డ్రగ్స్ ఆగి పెట్టంగానే కాదు, వెళ్ళండి అక్కడికి వెళ్ళి చూడండి. ఆ ప్రకాష్ రాజ్ చూడవా, ఆ నియోపోలిస్ పోవా, అందరు మాట్లాడుతున్నారు, సెలబ్రిటీలతో మాట్లాడుతున్నారు కదా, నియోపోలిస్ పోదాం వస్తారు అందరూ. అది చేత కాదు మనకి. ఆ సోషల్ మీడియాలో పెట్టాలి, అది చేయాలి ఇది చేయాలి తప్ప బయటికి ఒక అడుగు పెడదామన్న సోయి కూడా లేనటువంటి చేత కాని దద్దమ్మలు మీరంతా కూడా. ఎస్, నియోపోలిస్ లో గుట్టలను తొలిచి ఈ రోజు ఆ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. బరాబర్ నేను నిరూపిస్తా. నేను దాని మీద మల్టిపుల్ స్టోరీలు చేస్తా. నేను ఎవరు స్పందించే దానికి ఎవరికి నోరు రాదు. ఎందుకు? కేటీఆర్ సంకనాకుంటున్నారు అందరు ఇలా ఈ సెలబ్రిటీ అంతా కూడా. సిగ్గుండాలం కొంచెమైనా సెలబ్రిటీలంక ఒక బాధ్యతగా వ్యవహరించాలి, ఇష్టం వచ్చిన కాదు.